Welcome to double seven T V. నేను మీ శ్రీనివాస్. ఈరోజు మన ముందు జానకిరాంపురం పిఎస్సిఎస్ అధ్యక్షుడు బలిజ మహారాజ్తో ఈరోజు మనం ముఖాముఖి కార్యక్రమం. Sir, good morning sir.
Good morning.
Chodavaram నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ పివిఎస్ఎన్ రాజు ప్రోత్సాహంతో మన జానకిరాంపురం పిఎస్సిఎస్ అధ్యక్షుడిగా కొనసాగుతున్నారు. అందులో భాగంగా ప్రస్తుతం రోలుగుంట మండలంలో యూత్ మెయిన్, జనసేన పార్టీ అంటేనే యూత్. యూత్ని మీరు ఎలా కంట్రోల్ చేస్తున్నారు? ఎందుకంటే ఎక్కువ యవనస్తులు, కుర్రవాళ్ళు, మైండ్ మెచ్యూరిటీ అంత ఎక్కువగా ఉండదు, అనుభవజ్ఞులు కాదు కాబట్టి ఏదైనా అధికారికంగా ఏదైనా పదవి వచ్చినా లేకపోతే ఏది ఇవ్వకపోయినా అలుగుడు, లేకపోతే కోపాలు తాపాలు మాట్లాడకపోవడం, కమ్యూనికేషన్ గ్యాప్, ఇట్లాంటివి ఎన్నో మీరు సరి చూస్తూ ఉంటారు. దాంట్లో ఏంటంటే యూత్కి ముఖ్యంగా మీరు చెప్పిన మాట వినరు. నాకు ఇది నాకు ఇవ్వలేదు, లేకపోతే నేను నాకు అది కావాలి, నాకు ఇది ఇవ్వలేదు, ఇట్లాంటి ఎన్నో వేరియేషన్స్ వస్తూ ఉంటాయి. దాంట్లో మీరు ముఖ్యంగా యూత్ని ఎలా కంట్రోల్ చేస్తున్నారు, వాళ్ళందరినీ మీ ప్రోత్సాహంతో ఎలా ముందుకు నడిపిస్తున్నారు?
సుమారుగా పదిహేను సంవత్సరాల నుంచి చోడవరం నియోజకవర్గంలో అలుపెరగని పోరాటం చేస్తున్నటువంటి శ్రీ పివిఎస్ఎన్ రాజు గారు ప్రజల్లో మనిషి, ఆయన ప్రజల్లో పుట్టుకొచ్చిన నాయకుడు, కష్టం సుఖం అన్ని తెలుసుకొని ఈ రోజునాడు జనసేన పార్టీని చోడవరం నియోజకవర్గంలోని ఇంత బలోపేతం చేసాడు అంటే, ఒక మచ్చ లేకుండా చేసాడు అంటే ఆయనకున్నటువంటి విద్యత, ఆయనకున్నటువంటి మైండ్ సెట్. ఎందుకంటే ఎవరి దగ్గర చేయి చాచకుండా ఇంతకాలం కూడా ఆయన ముందు తీసుకొచ్చాడంటే పార్టీని అంత ఆషామాషి విషయం కాదండి. ఎందు గురించి అంటే రెండు బలమైన పార్టీల మధ్యన పుట్టుకొచ్చిన పార్టీ అండి ఇది. అటువంటిప్పుడు అంతా ఎక్కడైనా చేయి చాచి ఉండేలా అంటే ఇవాళ పార్టీ వెనకాతలు కానీ ఆయన వెనకాతలు కానీ ఒక మనిషి తిరిగేవాడు కాదండి. అందుగురించేనే మా మధ్యన ఎక్కడా కూడా విభేదాలు అంటే లేవు. మా కార్యకర్తలు అవ్వచ్చు, మా నాయకులు అవ్వచ్చు, ఎక్కడా కూడా. ఎందు గురించి అంటే ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఆయన దృష్టి పెట్టినప్పుడు ఆయనే పిలుస్తున్నాడు. పిలిచి ఏ సమస్య వచ్చినా కానీ నా ముందు తీసుకురండి, నేను దాన్ని పరిష్కరిస్తాను, పరిష్కరించి మన పార్టీని బలోపేతం చేయాలి. ఇంకా గ్రామ స్థాయిలో మీరు అంటున్నారు బూత్ కమిటీలు అని చెప్పారు ఇందాక. బూత్ కమిటీలే కాదండి, చోడవరం నియోజకవర్గంలో మేము ఇప్పుడైనా సరే ఎలక్షన్కి మేము రెడీగా సిద్ధంగా ఉన్నాం. అంతగా ఎందుకు చెప్తున్నాం అంటే లాస్ట్ ఎలక్షన్లో మేము అంతా గ్రౌండ్ వర్క్ అంతా చేసుకున్నాము చేసుకున్నాం కాబట్టి ఈ రోజున చెప్పగలుగుతున్నాం. రేపు పొద్దున్నన్నా సరే ఈ మీ కార్యకర్తలు అందరూ అనుకున్న మాటకి ఆయన్ని, ఆయన స్థాయిని పైకి పెంచే విధానంగా నడుచుకుంటారే తప్ప ఆయనకి మాట తెచ్చే విధానంగా ఎప్పుడు కూడా నడుచుకోరని చెప్పి ఈ సభ మీకు చెప్ప తెలియజేయడం జరుగుతుంది.
సార్, అలాగే మన రోలుగుంట మండలంలో ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత అందులో B J P party, Janasena party, Telugu Desam party కలిపి పనిచేస్తున్న నేపథ్యంలో ఏ రాజకీయ నాయకుడు కూడా మైనింగ్ సైడు మైనింగ్ డిపార్ట్మెంట్ కానీ మైనింగ్ సంబంధించి కానీ వ్యతిరేకంగా వెళ్ళడు ఏ నాయకుడు చూసుకున్నా సరే. అట్లాంటిది మీ పివిఎస్ఎన్ రాజు రోలుగుంట మండలంలో సుమారు దగ్గర దగ్గర పద్నాలుగు పదిహేను మైనింగ్ క్వారీలు అయితే ఉండడం జరిగింది. వాటి దగ్గరికి వెళ్ళి ప్రతి క్వారీ దగ్గరికి కూడా సార్ వెళ్ళి అవన్నీ పరిశీలించి పర్మిషన్స్తో నడుస్తున్నాయి కొన్ని ఉన్నాయి, పర్మిషన్ లేకుండా నడుస్తున్న కొన్ని ఉన్నాయి. మీతో పాటుగా రోలుగుంట యూత్ని జనసేన నాయకులందరినీ కలుపుకొని వెళ్ళి ఒక్కొక్క క్వారీ దగ్గర ధర్నా చేయడం, ర్యాలీ చేయడం ఇట్లాంటివన్నీ చేసి దాంట్లో ప్రాబ్లం మైనింగ్ వాళ్ళకి డిపార్ట్మెంట్కి కంప్లైంట్ ఇచ్చారు. కంప్లైంట్ వల్ల కూడా వాళ్ళు సరిగ్గా రెస్పాన్స్ అవ్వలేదని, మన మాట వినట్లేదని, అంటే చెప్తే మాట వినలేదు, ఆపలేదు అనే ఉద్దేశంతో మైనింగ్ డిపార్ట్మెంట్లు కూడా సరిగ్గా స్పందించలేదు. అటు ఎంఆర్ఓ కానీ ఎట్లాంటివి స్పందించక డైరెక్ట్గా అనకాపల్లి కలెక్టర్ శ్రీ విజయకృష్ణన్ గారి దగ్గరికి వెళ్ళడం, అక్కడ కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కంప్లైంట్ ఇచ్చి మొత్తానికి కొన్ని వాటిలో అయితే ఆపారు. మొత్తానికి అక్కడ మైనింగ్ అధికారి అయితే ట్రాన్స్ఫర్ అవ్వడం కూడా జరిగింది. అలాంటిది ఈరోజు వాటిని అడ్డుకోపోగా వాళ్ళు అక్రమంగా లైసెన్స్ లేకపోయినా రన్ చేస్తున్నా పట్టించుకోపోగా మన సిపిఎం పార్టీ లాంటివి రోజుకి ధర్నా చేయడం, బళ్ళు ఆపడం, ఏం జరుగుతుందో లారీలు ఆపడం ఇట్లాంటివి జరుగుతున్నాయి. అయినప్పటికీ పట్టించుకోలేదు పివిఎస్ఎన్ రాజు. ఎందుకంటే ఆయనకి సమ్ అమౌంట్ లంచం ఇచ్చి ఆయన్ని ఆపారు, ఈరోజు ముందుకు రావట్లేదు అని కొంతమంది ఆరోపణలు అయితే జరిగాయి. దానిపైన మీ స్పందన ఏంటి సార్?
సార్, రోలుగుంట మండలంలో ఇప్పుడు పద్నాలుగు క్వారీస్ నడుస్తున్నాయి సార్. దాంట్లో ఇల్లీగల్ గా నడిచేవి మొత్తం కూడా పద్నాలుగు క్వారీలోని ఎనిమిది క్వారీలు ఇల్లీగల్ గా నడుస్తున్నాయి. ఎటువంటి మైనింగ్ రిపోర్ట్స్ లేవండి దానికి. కానీ అది ఆ మైనింగ్ అధికారులు, నెక్స్ట్ రెవెన్యూ అధికారులు వీళ్ళు చూసుకోవాలి సార్. అది ఒక మనిషి పొల్యూషన్ వల్ల పక్కనున్న పంటలు రైతులు నా రైతులందరూ కూడా నా పక్షాన ఉన్నారు, రైతులకు నేను ఏదైనా సరే మంచి చెయ్యాలి అన్న ఆలోచనతో ఆయన నడుస్తున్నాడు సార్. దాని మీద ఏ కొంతమంది ఇతరితర నాయకులు ఎవరైనా సరే రాళ్ళు వేయాలని చూసినా కానివ్వండి, వాళ్ళ మీద పడతాయి తప్ప రాళ్ళు. ఎందుకంటే వాస్తవంగా కళ్ళు తెరిచి చూడండి, ఆ క్వారీస్ దగ్గరికి వచ్చి కళ్ళు తెరిచి చూడండి, దానివల్ల ఎంత పొల్యూషన్ వస్తుంది, దాని వలన ఎంతమంది రైతులు నష్టపోతున్నారు. మనకి ఈ చోడవరం నియోజకవర్గంలో ఎక్కడా కూడా ఒక ఫ్యాక్టరీ లేదు. ఒక ఫ్యాక్టరీ లేనప్పుడు యువత అందరూ ఏ విధానంగా వెళ్తారు? అటువంటప్పుడు రైతుల్ని దగ్గర రైతులు అంతా మన అందరూ కూడా రైతు వారి బ్రతికే బ్రతుకులు అందరికీ కూడా. అటువంటిప్పుడు ఆ రైతుల్ని పండించుకునే పంట కూడా ఎంతలా నాశనం అయిపోతుంటే ఈయన మనసు చెలించి ఈ క్వారీలు అనేది ఎందుకు ఏ విధానంగా దేన్ని బేస్ చేసుకుని ఇలా పర్మిషన్ వేస్తున్నారు, పర్మిషన్ లేకుండా కూడా ఇలా కంటిన్యూగా వాళ్ళు యథాయిచ్ఛగా అలా చేసేస్తున్నారు. చేసేటప్పుడు ఈ రైతుల యొక్క బాధను ఎందుకు పట్టించుకోలేదు ఈ అధికారులు అవ్వచ్చు, లేకుంటే ఇతరత్ర నాయకులు అవ్వచ్చు. అసలు ఆ రోజు నాడు ఇప్పుడు వరకు ఎలా జరిగింది, ఇప్పుడు ఏ విధానంగా జరుగుతుంది, అసలు ఈ ఆ రైతు కన్నీటిని ఎవరైనా ఆలకిస్తున్నారు? అసలు ఎంతమంది నాయకులు ఇప్పుడు డబ్బు డబ్బు అని ఎవరో ఏదో చెప్తున్నారు కదా, ఆ చెప్పిన నాయకుడు ఎవరైనా వచ్చి ఈ రైతు ఎంత ఇబ్బంది పడుతున్నాడు, రైతు గురించి ఎక్కడైనా మాట్లాడారా వీళ్ళు ఎవరైనా? ఆయన రైతులందరూ రైతుల పక్షపాతి కాబట్టి ఒక దగ్గర ఎక్కడ గ్రోయిన్ అవ్వచ్చు, లేకుంటే ఇతర ఇతర ఏదైనా ఒక రైతుకి సంబంధించినంత వరకు కూడా ఆయన ప్రతి కొన్ని కొన్ని ప్రాజెక్టులు డిజైన్ చేసుకున్నాం. ఈ రైతుకి ఇన్ని ఎకరాల భూమికి ఎంత సాగు చేయాలి, సాగునీరు అందించాలన్న ఆలోచనతో మేము ఒక డిసైడ్ చేసుకున్నాం. లక్ష్యం అనే ఒక కార్యక్రమం చేసాం మేము. ఆ లక్ష్యం అనే కార్యక్రమంలో కొన్ని మొత్తం మేజర్ ఇష్యూస్ అన్ని రాసుకున్నాం. రాసుకుని ప్రతిదీ కూడా ఏ నాయకుడు కనబడితే ఆ నాయకుడి దగ్గర, ఇవాళ కూటమి పార్టీలు ఉన్నాం కాబట్టి కొంతమంది నాయకుల దగ్గరికి వెళ్ళి వాటిని కూడా సెలక్షన్ చేయించుకొని ఆ పనులు మొదలెట్టాలని చెప్పి ఆలోచనతోనే ఆయన ముందుకు వెళ్తున్నారు. అటువంటిప్పుడు ఇటువంటి కొంతమంది అవాకులు చివాకులు ఇటువంటి ఏదో డబ్బు తీసుకున్నది అని చాలా తప్పండి ఇది. ఎందు గురించి అంటే వాస్తవానికి రండి, మీరు వాస్తవానికి వచ్చి అది ఎంతవరకు నిజం అనేది మీరు మాట అనిస్తే సరిపోదు, ఆ మాటను నిలబెట్టండి. మీరు వచ్చి ఎవరైనా సరే మీకు సత్తా ఉంటే నిజంగా మీరు నిజంగా తీసుకున్నారని నిరూపించండి మీరు. లేకుంటే రైతుల దగ్గర మేము రైతుల్ని కాదు ఆయన మా డబ్బులు రాలేదని చెప్పి ఆయన మీద నిందేయడానికి వీళ్ళందరూ ముందుకు వస్తున్నారు వీళ్ళందరూ. అంటే ఇలాగా ఏ అయితే క్వారీస్ ఉన్నాయో క్వారీ క్వారీలు ఆయన ఆపితే వీళ్ళకి రావాల్సిన కమిషన్ వీళ్ళకి రాలేదు కోసం అందు గురించని ఈ విధానంగా రివర్స్ గా మాట్లాడుతున్నారేమో వీళ్ళు. అందు గురించే తప్ప అటువంటి వ్యక్తి ఎవరికైనా పెట్టే వ్యక్తే తప్పైనా ఆయన ఎవరి దగ్గర ఇప్పటి వరకు కూడా ఎక్కడ ఒక రూపాయి ఆశించినట్టు కానీ ఎక్కడైనా సరే మీరు ఇప్పటి వరకు ఆయన పదిహేను సంవత్సరాల రాజకీయ చరిత్రలోనే మీరు ఎక్కడైనా చూపించవచ్చు. ఎక్కడైనా తీసుకున్నట్టు మీరు ఎవరైతే అంటున్నారో వాళ్ళు వచ్చి నిరూపించండి. అది చాలా తప్పండి. ఎందు గురించి అంటే ప్రజల్లో మనిషి ఆయన, ప్రజల్లో పుట్టుకొచ్చిన నాయకుడు, కష్టం సుఖం అన్ని తెలుసుకొని ఈ రోజునాడు జనసేన పార్టీని చోడవరం నియోజకవర్గంలోని ఎంత బలోపేతం చేశాడు అంటే, ఒక మచ్చ లేకుండా చేశాడు అంటే ఆయనకు ఉన్నటువంటి విజ్ఞత, ఆయనకు ఉన్నటువంటి మైండ్ సెట్. ఎందుకంటే ఎవరి దగ్గర చేయి చాచకుండా ఇంతకాలం కూడా ఆయన ముందు తీసుకొచ్చాడంటే పార్టీని అంత ఆసామాసి విషయం కాదండి. ఎందు గురించి అంటే రెండు బలమైన పార్టీల మధ్యన పుట్టుకొచ్చిన పార్టీ అండి ఇది. అటువంటిప్పుడు అంతా ఎక్కడైనా చేయి చాచి ఉండేలా ఉంటే ఇవాళ పార్టీ వెనకాతలు కానీ ఆయన వెనకాతలు కానీ ఒక మనిషి తిరిగేవాడు కాదండి. కానీ ఎందుకు ఈ విధానంగా ఆలోచిస్తున్నారు అంటే ఆయన ఎదుగుదల వీళ్ళకి ఇబ్బందిగా ఉన్నట్టుగా ఉంది. ఇవాళ క్వారీలు ఎంతమంది మన రోలుగుంట మండలంలో ఉన్నటువంటి క్వారీల్ని మేము నడవనివ్వట్లేదు అంటే రైతు పక్షపాతిగా మేము ముందుకెళ్తున్నాం కాబట్టి ఆ మేము క్వారీలు ఆపగలుగుతున్నాం. పర్మిషన్ అన్ని అన్ని పర్మిషన్లు ఉంటే చేసుకోండి, మేము వద్దాం లేదు కదా. పర్మిషన్లు ఉంటే మీకెందుకండి భయం?
పర్మిషన్ ఉన్నప్పుడు మీరు చేయండి, మేము ఆపలేదు కదా దేన్ని. మేము పర్మిషన్ లేనట్లు ప్రతి దాన్ని కూడా మేము కంపల్సరీగా అడ్డుకుంటాం. అది మాత్రం వాస్తవం. క్లియర్గా మీ ద్వారా నేను తెలియజేస్తున్నాను.
అదే మీరు అసలు వాస్తవానికి మీ పైన ఆరోపించిన వాళ్ళకి మీరు ఇచ్చే సమాధానం ఏం చెప్తారు అసలు?
సార్, ఇప్పుడు జనసేన పార్టీ అనేది ప్రతి గ్రామంలో మేము బలంగా ఉన్నాం. మా మీద బుధ బురద జల్లే ప్రయత్నాలు కొంతమంది కొన్ని వేరే పార్టీలు జల్లినా కానీ మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. దాన్ని తిప్పికొట్టడానికి ప్రతి గ్రామంలో మా జనసేన పార్టీ నాయకులు ప్రతి ఒక్కరూ కూడా సిద్ధంగా ఉన్నారు. దాన్ని ఎవరైనా సరే మా మీద బురద చల్లాలని చూస్తే వాళ్ళ మీద పడుతుంది తప్ప మా మీద పడుతుంది. ఎందుకంటే మేము కడిగిన ముత్యం లాంటి వాళ్ళు. జనసేన పార్టీలో ఉన్న ప్రతి ఒక్క కార్యకర్త కూడా కనిగి కడిగిన ముత్యం లాంటి వాళ్ళు. అటువంటప్పుడు మా మీద ఈ అవాకులు చివాకులు చెప్తే రేపు పొద్దున జరగబోయే గ్రామస్థాయి ఎన్నికల్లో వాళ్ళకి కావాల్సినట్టు విధానంగా సమాధానం మేము చెప్పడానికి మీకు సిద్ధంగా ఉన్నాం. ప్రతి గ్రామంలో కూడా మేము రెడీగా ఉన్నాం. రండి, ఈ పంచాయతీ ఎన్నికల్లో మీరు చేసినటువంటి అరాచకాలు బయట తీసుకొస్తాం మేము. దాన్ని కూడా మీడియా ముఖంగా కూడా ప్రతి గ్రామంలో కూడా ఏ ఒక్క నాయకుడు గతంలో ఏం చేశారు అన్నది కూడా మేము క్షుణ్ణంగా ఆధారాలతో బయట పెడతామని చెప్పి మీ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను.